ఒకప్పుడు అధికారం లేనప్పుడు మనమే ఆయుధం అని చెప్పి ప్రభుత్వాల మీద పోరాడిన వాళ్ళు ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చెప్పని తలనొప్పి ఎందుకు వస్తుంది?
అదే సార్, సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని ప్రతి చోట చెప్పిన పవన్ కళ్యాణ్ గారికి అధికారం వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసు అంటే ఇప్పుడు ఆయనకి తలనొప్పిగా మారిపోయింది సార్. ఎందుకంటే న్యాయం చేయాల్సి వస్తుంది. అప్పుడు ప్రశ్నించడంలో కాబట్టి ప్రశ్నించడం ఏమైనా సాధ్యమే. ఇప్పుడు సాధించాలి కాబట్టి పని చేసి పెట్టాలి కాబట్టి అన్నగారికి భయము, బాధ అన్నీ కలిసి వస్తున్నాయేమో నేను అనుకుంటా ఉన్నాను సార్.
కానీ ఇప్పుడు వాళ్ళ స్టేటస్ ఏంటి మేడం? మన పాపను ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? 14 నెలలు కానీ అంత 2017 నుంచి
సార్ 2017 నుంచి ఇప్పటి వరకు కూడా సార్ ముద్దాయిలు అయితే కనుక యథాస్థితిగా వాళ్ళ వాళ్ళ కార్యక్రమం వాళ్ళు జరుపుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా ఇంకా కొత్త కొత్త బిజినెస్లు కూడా, అంటే స్కూల్లోనే హోటల్స్ రన్ చేస్తున్న పరిస్థితిలో ఉన్నారు సార్. కానీ బాధితులమైన మేము మాత్రం ఇంకా ఇప్పటికి కూడా రోడ్ల మీద అప్పుల మీద అప్పులు తెచ్చుకొని దాదాపుగా 86 లక్షల అప్పులు 3 రూపాయల వడ్డీలకు తెచ్చుకొని ఇండ్ల కాడికి మీదకి వస్తున్నారు సార్. అయితే కూడా మేము పోరాటం చేస్తున్నాం సార్. ఎందుకంటే మేము తల్లిదండ్రులుగా మేము కోరుకునేది ఒకటే, ఒకవేళ పాప బ్రతికుంటే పాపకు మంచి చదువు చెప్పియాలంటే అప్పు చేసి డబ్బులు కట్టాలి, ఒకవేళ మంచి పెళ్లి చేసి పంపించాలంటే కూడా అప్పు చేయాలి. ఆ అప్పు ఏదో తన న్యాయం కోసం మేము అప్పు చేసుకొని అప్పులు చేసుకొని ఇలా పోరాటాలు చేయాల్సి వస్తుంది సార్.